Chittoor జిల్లా పులిచెర్ల మండలం పాలెం పరిసర ప్రాంతాల్లోని చింతలవంక రిజర్వ్ ఫారెస్ట్ పరిసర ప్రాంతాల్లో ఏనుగుల గుంపు శుక్రవారం సాయంత్రం వేళ సంచరిస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు పరిసర ప్రాంతాలను గ్రామాల ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. హెచ్చరికలకు లోబడిన గ్రామాలైన కోటపల్లి, దేవలంపేట, గండివారిపల్లి, మాదిగపల్లి, వంకాయలపాటివారిపల్లి, కమ్మపల్లి, గంటావారిపల్లి, దిగువమూర్తి గ్రామ ప్రజలు సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న పంట పొలాల్లో రాత్రి వేళ బస చేయరాదని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. తెల్లటి దుస్తులు ధరించి అటవీ ప్రాంతాల చుట్టూ తిరగవద్దని కూడా కోరారు. రాత్రి సమయాల్లో పల్లెలకు ప్రయాణించేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని వారు కోరారు. ఏనుగుల గురించి సమాచారం తెలిసిన వెంటనే eight two four double seven four five one zero one, seven nine eight nine five double seven two five six, nine six one eight nine one eight zero eight one నెంబర్లకు సమాచారం ఇచ్చి వెంటనే అప్రమత్తం కావాలని ఈ సందర్భంగా పులిచెర్ల మండలంలోని ప్రజలకు, రైతులకు అటవీ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఏనుగుల గుంపు దాదాపు గత మూడు రోజులుగా పాలెం పరిసర ప్రాంతాల్లోని చింతలవంక వద్దే తిష్టవేసినట్లు, ఉదయమంతా అటవీ ప్రాంతంలో ఉండి సాయంత్రం అయితే పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తమ దాడులు వేటను కొనసాగిస్తున్నట్లు ఈ సందర్భంగా వారు అన్నారు. కాబట్టి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండి రాత్రి వేళల్లో పలు జాగ్రత్తలు వహించాలని ఈ సందర్భంగా వారు వారిని కోరారు.